ఫ్రెండ్స్, ఇక్కడ బ్యూటిఫుల్గా ఉన్నాయి కోడిదూడలు. ఎంత చెప్తున్నారో కనుక్కుందాం. ఒకటే అనుకుంటా. ఫ్రెండ్స్, ఇవి డెబ్బై వేల రూపాయలు చెప్పారనమాట. బేరం జరుగుతుంది, మనం డిస్టర్బ్ చేయకూడదు. మీకు నేను చూపిస్తాను. డెబ్బై వేలు. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అన్న ఫో ఫోన్ నెంబర్ ఉందన్న, చెప్పండి. డెబ్బై ఆరు డెబ్బై తొంభై ఐదు ఎనభై తొమ్మిది ఇరవై. మీ పేరన్నా? అనిల్. ఏ ఊరు నుంచి వచ్చారు? గంగిరెడ్డిపాలెం. ఒంగోలు గిత్తా ఇది? ఆహా. ఎన్ని పళ్ళు వేసినాయి?
నాలుగు పళ్ళు.
నాలుగు పళ్ళు వేసి. అన్న కొంచెం ముందు బా. ఫ్రెండ్స్, ఇది ఒకటే డెబ్బై వేలు చెప్పారు.